ఇంట్లో ఏందన్నా పనో పాటో చేద్దామని ఏమన్నా ఉందా నీకు?
పొద్దున్న నుంచి అంత పని చేసిన.
అయ్యా సన్న పని చేసినావా? ఒక రెండ్లకు పోతావు, ఆ? ఒక రెండింటికి పెళ్లి చేస్తావు, ఒక రెండింటికి పోతావు, ఏం నేర్చుకుంటావు? వంట రాదు, ఏం రాదు. ఆ?
అప్పుడే పెళ్ళ, నేను అప్పుడే చేసుకొని నేను జాబ్ చేయాల.
ఆ, జాబ్ చేసి ముసలి నుంచి చేసుకుని ఒక పని రాదు పాట రాదు. మళ్ళా ఎవరన్నా బిచ్చమెత్తుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు, మంచి వాళ్ళు ఎవరు రారాడా?
కరెక్ట్ కరెక్ట్ నానమ్మ. బిచ్చం ఎత్తుకునే వాళ్ళు మేలు తెలుసా నీకు? వాళ్ళ దగ్గర ఉన్నంత ఆదాయం ఎవరి దగ్గర రాదు, సాఫ్ట్వేర్లకు కూడా రాదు లాస్ట్కి.
అవునా? అయితే వాళ్ళనే చేసుకుంటావా?
చేసుకుంటా, వాళ్ళనే చేసుకుంటా.
అవునా?
అది కాక మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఎవరో నేను పోతే చాలు ఇట్లే చూసా అంటాడు నాకల్లా.
ఆ. ఆ పిచ్చోడా?
పిచ్చోడేం కాదు, బాగానే ఉంటాడు.
అవునా? మే వాడా అంత దూరంలో ఉంటే వాసన వస్తాడే.
ఆహా అదా, వాసన వచ్చినా మీకేం పర్వాలేదు.
ఆ.
నీకు ఒకటి తెలుసా, అయినా వాడికి వచ్చే ఖర్చుతో మన ఇంటి అప్పులు కూడా తీరిపోతాయి.
ఆ. అవునా? ఆ.
కరెంటు బిల్లు కట్టనక్కర్లేదు, వాటర్ బిల్లు క ఉండు వాటర్ బిల్లు కట్టనక్కర్లేదు, వంట చేయనక్కర్లేదు, ఏం చేయనక్కర్లేదు నువ్వు.
ఎలా కరెంటు బిల్లు ఎందుకు కట్టకు? ఆ. అవునా? వంట ఎందుకు చేసేలా?
వంట వాడే తెచ్చి పెడతాడు కదా.
ఎట్టుండి తెచ్చి పెడతాడు?
ఆ, తెచ్చి పెడతాడు వాడే.
అదే ఎక్కడ తెచ్చి పెడతాడు?
అందరు వాడికి పెడతాడు కదా, అట్లా తెచ్చి పెడతాడు. ఎప్పుడు నీ ఒక్క వంటే తి ఒక్క కూర తిని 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 రోజుకొచ్చింది నాకు.
ఆ, వాడు రో
వాడైతే రోజు ఒక పది రకాల వంటలు తెస్తాడు.
అవునా? మరి ఇంట్లో కరెంటు బిల్లు ఎందుకు మిగులుతుంది?
కరెంటు బిల్లా
చెప్పు చెప్పు.
వాడు వచ్చినాడు అనుకో. ఆ?